ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. I love you అని చెప్పినచో, I love you అని చెప్పినచో లవ్ చేయనట్టే లెక్కేలే. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. రమ్మని చెప్పినచో పొమ్మని అన్నట్లే, రమ్మని చెప్పినచో పొమ్మని అన్నట్లే. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. I love you అని చెప్పినచో నిన్ను లవ్ చేయనట్టేలే. ఆడువారి మాటలకు ఏయ్ ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వే.